నీతోనే అన్నీ పార్ట్ 5. నేను హెల్ప్ చేస్తే థ్యాంక్సే చెప్పలేదు, అలాంటిది నా కూతురు ఏడ్చిందని ఫుడ్ తినిపించిందా, ఇంట్రెస్టింగ్ అని వెళ్తున్న శివానీనే చూస్తాడు. డాడీ నీకు మా టీచర్ని పరిచయం చేయనా? ఇప్పుడొద్దు, రేపు చూద్దాం, మీ అత్త నీకోసం ఎదురు చూస్తుంది అంటాడు మ్యాగీ వాళ్ళ నాన్న. అత్త వచ్చిందా డాడీ? అయితే ఇంటికి వెళ్దామని ఎగురుతుంది. డాడీ నాకు ఈరోజు అమ్మ చాలా గుర్తొచ్చింది, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అమ్మతో తినిపించుకుంటారంట, ఆడుకుంటారు, బయటకు వెళ్తారు, నాకు మాత్రం అవన్నీ చేయడానికి అమ్మ లేదు అని డల్ అవుతుంది మ్యాగీ. అత్త చేస్తుంది కదా నాన్న అవన్నీ, సో అత్తమ్మే నీకు అమ్మ. అలానే డాడీ అని డల్గా కూర్చుంటుంది. కారు ఇంటి ముందు ఆగగానే మ్యాగీ వాళ్ళ అత్త ఎదురుగా వచ్చి ఎత్తుకుంటుంది. అత్త మిస్ you అని హక్ చేసుకుంది. ఎన్ని రోజులైందని అంత మిస్ అవుతున్నావు నన్ను? 2 డేస్ బ్యాకే కదా వచ్చింది. అదేంటి అత్త అలా అంటావు, 2 డేస్ అయింది నిన్ను చూడక. బావ వచ్చాడా అని నవ్వుతూ మ్యాగీ. మీ బావ ఇంకా స్కూల్లోనే ఉన్నాడు, మామ నన్ను తీసుకెళ్ళడానికి వస్తాడుగా, అప్పుడు వస్తాడు. నీతో పాటే తీసుకొని వస్తే నేను ఆడుకుంటాగా అంది మ్యాగీ. నేను ఉన్నాగా, నాతో ఆడుకోవే, నువ్వేమైనా చిన్నపిల్లవా నీతో ఆడుకోవడానికి అంది మ్యాగీ. నేను చిన్నపిల్లనే అని నవ్వింది మ్యాగీ వాళ్ళ అత్త. చెల్లిని కూతురిని చూసి ఆ వ్యక్తి మురుసుకుంటూ ఉంటాడు. అన్నయ్యని చూసి నవ్వుతూ మ్యాగీని దించి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కో అంది. అలానే అత్తయ్య అని ట్యాప్ దగ్గరకు పరిగెత్తింది. శివన్నయ్య, ఇలా ఎన్ని రోజులు నన్ను దాన్ని చూస్తూ ఆనందపడతావు, పెళ్లి చేసుకోవచ్చుగా అంటుంది వాళ్ళ చెల్లి. పాపకి ఈ ఏజ్లో తల్లి అవసరం చాలా ఉంది. నువ్వు ఉన్నావుగా బంగారం, నా కూతుర్ని నీ కూతురులా చూసుకుంటున్నావు, అది చాలు అంటాడు శివ్. అన్నయ్య అలా అంటే ఎలా, నేను డే అంతా ఉండను కదా, 2 డేస్కి ఒకసారి వస్తాను, నేను రాగానే అది ఎంత సంతోషపడుతుందో తెలుసా? అందుకే సౌమ్య నువ్వు దానికి అమ్మవి అంటున్నా అని వెళ్ళిపోతుంటే, అన్నయ్య ఆగు, ఈరోజు మ్యాటర్ తేలిపోవాల్సిందే, చెప్పు నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటావా లేదా? సౌమ్య నీకు చాలాసార్లు చెప్పాను నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని. వచ్చే అమ్మాయి నాకు భార్య అవుతుంది కానీ నా బిడ్డకు తల్లి అవ్వదు. ఎంతమందిని చూడలేదు, ఫస్ట్ ఏమో నా కూతురులా చూసుకుంటా అంటారు, ఆ తర్వాత ఏమో టార్చర్ చేస్తారు. అప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేయలేక పాపని చూసుకోలేక బాధపడాలి. అది నా వల్ల కాదు, అందుకే ఈ పెళ్ళి అనే టాపిక్ నా దగ్గర తీసుకురాకు అని మ్యాగీని ఎత్తుకొని వెళ్తాడు శివ్. ఉఫ్, అన్నయ్యని ఒప్పించడం చాలా కష్టమని తల కొట్టుకుంది సౌమ్య. నిశాంత్ శివాని గురించి ఆలోచిస్తూ తన రూమ్లోనే ఉండిపోతాడు. నైట్ 7 అయినా స్కూల్లోనే ఉంటాడు, ఇంటికి వెళ్ళాలి అనిపించదు. నిశాంత్ మదర్ చాలాసార్లు కాల్ చేస్తుంది ఇంకా ఇంటికి రాలేదని. ఎన్నిసార్లు చేసినా రెస్పాండ్ అవ్వడు. చివరికి నిశాంత్ ఫ్రెండ్ ప్రజ్వల్కి కాల్ చేసి నిశాంత్ కోసం స్కూల్కి వెళ్ళమని చెప్తుంది.
ప్రజ్వల్ నిశాంత్ కోసం స్కూల్కి వెళ్తాడు. అతను రూమ్లో ఉండేసరికి, రే ఏంటిరా స్కూల్లో పిల్లలు మొత్తం వెళ్ళాక కూడా ఇక్కడే ఉన్నావు అంటాడు. ప్రజ్వల్ వాయిస్ విని స్పృహలోకి వస్తాడు. నువ్వేంటిరా ఇక్కడ అని. అది నేను అడగాలి, టైం ఎంతైనా ఇంటికి వెళ్ళలేదేంటి? ఆంటీ నీకోసం కంగారు పడుతుంది, ఒకసారి కాల్ చేయి. నిశాంత్ ఫోన్ తీసుకుని జానకికి కాల్ చేస్తాడు. నాన్న ఏంటి ఇంకా ఇంటికి రాలేదు అంది జానకి. అమ్మా కొంచెం వర్క్ ఉంది అందుకే లేట్. ఆ విషయం కాల్ చేసి చెప్పొచ్చుగా, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? సారీ మా, కొంచెం లేట్ అవుతుంది రావడానికి. ఓకేరా, వచ్చేటప్పుడు నిధిని కూడా తీసుకురా అంటుంది. కాలేజ్ నుండి ఇంకా రాలేదా అని అడుగుతాడు నిశాంత్. లేదు, చదువుకోవడానికి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. ఓకే, నేను వచ్చేటప్పుడు తీసుకుని వస్తానులే. సరే నాన్న జాగ్రత్త అని కాల్ కట్ చేస్తుంది. నిశాంత్ కాల్ కట్ చేసి డల్గా కూర్చోవడం చూసి, ఇప్పుడు చెప్పు నీ బాధ ఏంటో అన్నాడు ప్రజ్వల్. నాకేం బాధలు ఉన్నాయిరా, I think breakup అయిన బాధ ఉన్నట్టు ఉంది అంటాడు ప్రజ్వల్. నీకెలా తెలిసిందిరా అంటాడు నిశాంత్. మీ అమ్మకి ఏం చెప్పావు? వర్క్ వలన లేట్ అని. నేను వచ్చినప్పుడు తమరు దీర్ఘమైన ఆలోచనల్లో ఉన్నారు, ఆ మాత్రం తెలుసుకోలేనా ఏంటి? అయినా ఇప్పటి కాలంలో బ్రేకప్స్ కామన్ లేరా. అవును, నీ బ్రేకప్కి కారణమేంటో ఇంతకీ? ఏదో ఉందిలే ప్రజ్వల్, నన్ను అర్పించకుండా నువ్వు పో అన్నాడు నిశాంత్. పోతాను, నిన్ను తూసుకొని పబ్కి పోతాను. నేను రాను, నా మూడేం బాలేదు. మూడ్ బాగోకపోతే పబ్కి వెళ్ళాలిరా అంటాడు ప్రజ్వల్. రే నిశాంత్, ఇది అల్ట్రా మోడర్న్ జనరేషన్. ఇప్పుడు ప్రేమలు పెళ్ళిళ్ళు అని కూర్చుంటే అంతే సంగతులు. ఎంచక్కా ఒక అమ్మాయిని వెతుక్కున్నామా, నచ్చినన్ని రోజులు ఎంజాయ్ చేసామా, వదిలేసామా అన్నట్టు ఉండాలి. అంతేకాని ఇలా బాధపడుతూ కాదు. నైట్ నాతో పబ్కి రా, నీకు ఎంజాయ్మెంట్ అంటే ఏంటో చూపిస్తాను. నాకు ఇంట్రెస్ట్ లేదు పోరా. నీ ఇష్టం, నువ్వెలాంటి ఫన్ని మిస్ అవబోతున్నావో నీకు తెలియడం లేదని వెళ్తుంటే రే ఆగరా అని పిలుస్తాడు. ఏంటి నిశాంత్ మైండ్ మార్చుకున్నావా అంటాడు ప్రజ్వల్. ఎన్నింటికి వెళ్ళేది అని అడుగుతాడు. 9కి వచ్చాయని వెళ్ళిపోతాడు ప్రజ్వల్. నిశాంత్ అన్నీ మర్చిపోయి ఇంటికి వెళ్తూ దారిలో నిధికి కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసి అన్నయ్య చెప్పు అంది నిధి. మామ్ నిన్ను తీసుకొని ఇంటికి రమ్మంది, ఎక్కడికి రావాలో చెప్పు. అన్నయ్య నాకు ఇంకా 1 అవర్ టైం పడుతుంది, నువ్వు వెళ్ళిపో అంది నిధి. పర్లేదు నేను వెయిట్ చేస్తా, చెప్పు ఎక్కడికి రావాలో. నిధి ఎదురుగా నుంచుని ఉన్న కమల్ ఆమెకి చక్కిలిగింతలు పెడుతూ ఉంటాడు ఫోన్ మాట్లాడుతుంటే. రే అన్నయ్య లైన్లో ఉన్నాడు, ప్లీజ్ రా, కుదురుగా ఉండని సైగ చేస్తుంది. కమల్ ఆమె మాట పట్టించుకోడు, చెక్కిలిగింతలు పెడుతూనే ఉంటాడు. నిధి నవ్వుతుంది. నిధి ఉన్నావా మాట్లాడు అని నిశాంత్ అరుస్తుంటాడు. అన్నయ్య సిగ్నల్స్ లేవు, నేను మళ్ళీ కాల్ చేస్తా అని కట్ చేస్తుంది. షిట్ అని నిశాంత్ మళ్ళీ కాల్ చేస్తుంటే నిధి నుండి మెసేజ్ వస్తుంది. అన్నయ్య నన్ను మా ఫ్రెండ్ వాళ్ళ డాడ్ దింపుతా అన్నారు, నువ్వు రానవసరం లేదులే అని.
ఓకే అని తిరిగి రిప్లై ఇస్తాడు నిశాంత్. ప్రజ్వల్ పబ్కి రమ్మనేసరికి ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి రెడీ అవుతాడు నిశాంత్. రాత్రి భోజనం సమయంలో సోమయ్య గారి దగ్గర శివాని పెళ్లి గురించి ఎత్తుతుంది శాంతి. శివాని చేసిన పని తెలిసి కూడా పెళ్లి చేయమని చెప్పేసరికి సోమయ్య గారికి కోపం వస్తుంది. ఏంటండి ఆ కోపం, కూతురికి పెళ్లి చేయరా అంటుంది శాంతి. అది చేసిన పని తెలిసి కూడా మళ్ళీ పెళ్లి చేయమని అడుగుతావేంటి శాంతి? ఏ మొహం పెట్టుకొని నా చెల్లికి ఫోన్ చేసి తన కొడుకుని అడగను? నాకు అంత ధైర్యం లేదు. ఈ విషయం గురించి నా దగ్గర ఎత్తకు అంటారు సోమయ్య గారు. ఏంటి ఈయన ఇలా అంటున్నారు, పిల్ల పెళ్లి చేయకుండా ఇలా ఎన్ని రోజులు ఉంటారు అని శివాని మీద బెంగ పెట్టేసుకుంది. వాళ్ళిద్దరి మాటలన్నీ శివానీకి వినిపిస్తాయి. ఆ నిశాంత్ని ప్రేమించి పెద్ద తప్పు చేశాను. అతన్ని ప్రేమించకుండా ఉంటే ఈరోజు అమ్మా నాన్న నా గురించి బాధపడేవారు కాదని ఏడుస్తుంది. కిచెన్ గట్టు మీద కూర్చొని మ్యాగీ కబుర్లు చెప్తుంటే సౌమ్య వింటూ డిన్నర్ కుక్ చేస్తుంది. అత్త, నువ్వు మా ఇంట్లోనే ఉండొచ్చుగా, రోజు మీ ఇంటికి వెళ్ళి వచ్చే బదులు అంది మ్యాగీ. నాకు డాడీ వంట కన్నా నీ వంట ఇష్టం. నీకు మా అన్నయ్యకి వంట చేస్తూ నీ ఇంట్లో ఉంటే మరి నా కొడుక్కి మామకి ఎవరు చేసి పెడతారే అంది సౌమ్య. నాన్న నాకు చేసినట్టే బావకి మామకి చేసి పెట్టమను. ఆహా, ఎన్ని తెలివితేటలే నీకు. మా అన్న నాకు కట్నమిచ్చి మరీ పెళ్లి చేశాడు మీ మామకి పనులు చేయాలని. మధ్యలో వచ్చేస్తే బాగోదు. మరి ఇప్పుడెలా? నాకు డాడ్ వంట రోజు తినాలనిపించడం లేదు. ఈ విషయం మీ డాడ్కి చెప్పవే అంది సౌమ్య. నాకు నీ వంట తినాలి అనిపించడం లేదు, నాకు మమ్మీ కావాలి అని. అలా చెప్తే అమ్మ వస్తుందా అత్త అని ఆశగా అడిగింది మ్యాగీ. ఖచ్చితంగా వస్తుంది, అడుగు మీ నాన్నని అంటుంది సౌమ్య. సౌమ్య అని గట్టిగా అరుస్తూ కిచెన్లోకి వస్తాడు శివ్. అబ్బా, అన్నయ్య వినేశాడు, ఇప్పుడు నాకు ఎంత క్లాస్ పీకుతాడు అని భయపడిపోతుంది. ఏంటన్నయ్య అంది స్లోగా సౌమ్య. ఇంకోసారి మ్యాగీకి అలాంటివన్నీ చెప్పకు, ఎందుకు మాటి మాటికి నేను వద్దన్న విషయాన్ని తీసుకొస్తావని అరుస్తుంటాడు. శివ్ అరుపుకి సౌమ్య సారీ అన్నయ్య అంది. ఇంతలో బావా నేను వచ్చేసా అని శివ్ని వెనక నుండి ఒక అమ్మాయి వచ్చి హత్తుకుంది. ఓర్ని తలకాయ నొప్పి వచ్చిందా అని ఫీల్ అవుతాడు శివ్. బావా నేను తలకాయ నొప్పా అని ఫేస్ని డల్గా పెడుతుంది మంజుష. మంజు, నన్ను విసిగించేస్తావని అలా అన్నాను అంటాడు శివ్. పో బావా నీ మీద అలిగా అంటూ మ్యాగీ దగ్గరకు వెళ్ళి హై 2 minutes Maggi అంటూ హైఫై ఇస్తుంటే పెహ్ అని చేతిని నెట్టేస్తుంది. మ్యాగీ పిన్ని అంత ప్రేమగా పలకరిస్తుంటే అలా చేయొచ్చా అని కోపంగా చూసింది సౌమ్య. అత్త తిట్టేసరికి మ్యాగీ బిక్కమొహం వేస్తుంది. హిహిహి అయిందా నీకు బాగా అంటూ వెక్కిరిస్తుంది మంజు. అదిగో ఎలా వెక్కిరిస్తుందో చూసావుగా, నువ్వు ముందు కుదురుగా హైఫై ఇస్తే తను వెక్కిరించదుగా అంటుంది సౌమ్య. పో అత్త నీతో కట్టిఫ్, మంజు వస్తే చాలు నన్ను సైడ్కి పడేస్తావు.
అలా ఏం లేదు మ్యాగీ. లేదు, నువ్వెప్పుడూ అంతే అని అలుగుతుంది మ్యాగీ. హిహిహి, మా వదినకి నేనంటేనే ఇష్టం అని సౌమ్యని హక్ చేసుకుంది. సౌమ్యని హక్ చేసుకుని మా వదిన అంటుంటే మ్యాగీకి కోపం వస్తుంది. పో పక్కకి నువ్వు, మా అత్త అని కోపంగా నెడుతుంటే ఇంచ్ కూడా కదలదు మంజు. మ్యాగీకి బలం లేక చిన్నబోతుంది. నా మర్దల్కి నేను ఉన్నా అంటూ బన్ను వస్తాడు. అదిగో వచ్చాడు నీ బుడ్డి బావ, వాడితో ఆడుకో పక్కకు వెళ్ళి అని వెక్కిరించింది మంజు. ఇది మా ఇల్లు, నువ్వే పక్కకు పో అని కోపంగా చూసింది మ్యాగీ. మ్యాగీ అలా అనకూడదు, తప్పు అంటూ నోటి మీద వేలు పెట్టి చూపిస్తాడు శివ్. అందరూ నన్నే అంటున్నారు అని చిన్నబోతుంది మ్యాగీ. ఓయ్, మీ అందరికీ ఇప్పుడే చెప్తున్నా, మా మర్దలకి నేను ఉన్నా అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తున్నాడు బన్నీ. Thanks బావా అంటూ కిచెన్ గట్టు మీద నుండి దూకుతుంటే బన్ను తన చిట్టి చేతులతో పట్టుకుని దించుతాడు. బావా వీళ్ళంతా నాకు ఆపోజిట్, మనం వెళ్ళిపోదామంటుంటే మ్యాగీ నీకు ఈ మామ ఉన్నాడుగా అంటూ నరేష్ వస్తాడు. పో మామ, నువ్వు మా అత్తని కట్నం తీసుకుని పెళ్లి చేసుకున్నావంటగా, నువ్వు కూడా ఈ ఆమె వైపే ఉంటావని వెళ్ళిపోతుంది బన్నీని తీసుకొని. మ్యాగీ మాటలకి అందరూ నవ్వుతారు. నరేష్ బిక్కమొహం వేసుకొని అలానే చూస్తాడు. సౌమ్య తన భర్త పక్కకి వచ్చి, ఏమండి మరీ మొహం అలా పెట్టకండి, ఫుల్ కామెడీగా ఉంది. ఏం చెప్పావే మ్యాగీకి నా గురించి? నేనేమనలేదు, అత్తను మా ఇంటి దగ్గరే ఉండే అంటే నేను కట్నం ఇచ్చి మరీ మీ మామని పెళ్లి చేసుకుని వండి పెడుతున్నా అన్నాను. అది ఇంత సీరియస్గా గుర్తుంచుకుంటుందని నాకేం తెలుసు? లేదు, నువ్వు ఇంకేదో చెప్పావు, అందుకే మ్యాగీ అలా అంది అంటాడు నరేష్. నేనేమనలేదండి అంది సౌమ్య. బావా మళ్ళీ మొదలు పెట్టారా మీరు, మనం బయటకు వెళ్దాం రా అని శివ్ నరేష్ని తీసుకుని వెళ్తాడు. సౌమ్య అయ్యో అనుకుంటూ వంట కంటిన్యూ చేస్తుంది. మంజు కోపంగా చూస్తుంది. ఆడపడుచు గారు ఎందుకు అంత కోపంగా చూస్తున్నారు? తమరికి తెలియదా సౌమ్య వదిన గారు? తెలియదు, తమరు చెప్తే వింటాను. మీ అన్నయ్యతో నా పెళ్లి గురించి మాట్లాడమని ఎన్నిసార్లు చెప్పాను అంటుంది. అన్నయ్య అసలు పెళ్ళే వద్దంటున్నాడు మంజు. అన్నయ్య పెళ్ళికి ఒప్పుకుంటే మాట్లాడదాం అనుకుంటుంటే అసలు పెళ్లి ఊసే ఎత్తనివ్వడం లేదు. అలా అని వదిలేస్తావా వదిన అంది మంజు. నా ప్రయత్నాలు నేను చేస్తూనే ఉన్నాను, మ్యాగీ ఉంది, కొంచెం గట్టిగా మాట్లాడదామంటే అంటుంది సౌమ్య. వదిన నువ్వు డైరెక్ట్గా బావని పెళ్లి గురించి అడగడం మానేసి డైరెక్ట్గా చెప్పే మంజుని పెళ్లి చేసుకో అని. అడుగుతానులే మంజు, ఎందుకు అంత తొందర? అయినా నీకేంటి మంజు, అందం చదువు అన్నీ ఉన్నాయిగా. మీ అన్నయ్య పెద్ద పెద్ద సంబంధాలు చూస్తున్నాడు, ఎంచక్కా వాళ్ళని చేసుకో, మా అన్నయ్యకి పాప కూడా ఉంది అంటూ ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళింది సౌమ్య. వదిన ఇటు చూడు ఒకసారి అంటూ ఫేస్ని తన వైపుకు తిప్పుకుంది. సౌమ్య తన కన్నీళ్ళని తుడుచుకుంటుంది. ఏం వదిన దేనికి ఆ కన్నీళ్ళు అంది. ఏం లేదులే మంజు అంటుంది. సరే చెప్పు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకోనా మీ అన్నని వదిలేసి అంటుంది. వద్దు అంటుంది సౌమ్య. మరి ఎందుకు వద్దన్నా వదిన ఆ మాట?
అంటే అన్నయ్య ఆల్రెడీ పెళ్ళైనవాడు, మీ అన్నయ్య ఏమంటాడు, మీ అమ్మా నాన్న ఏమంటారు అని నా భయం అంది సౌమ్య. అబ్బా వాళ్ళందరినీ నేను చూసుకుంటాను, ముందు నువ్వు మీ అన్నయ్యని ఒప్పించు అంది. సరే అని నవ్వుతుంది సౌమ్య. మంజు సౌమ్య అక్కడ మీ వంట అయితే బయటకు రండి అని పిలుస్తారు నరేష్. ఇద్దరూ వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్పండి అంటుంది సౌమ్య. నువ్వే ఇంకా చెప్పలేదా మీ అన్నయ్యకి? ఇంకా వారం టైం ఉందని చెప్పలేదు అంది సౌమ్య. ఏ విషయం బావగారు అని అడుగుతాడు శివ్. నాకు ట్రాన్స్ఫర్ అయింది, మేము బెంగళూరు వెళ్తున్నాం శివ్. సౌమ్య నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని దిగులు పడతాడు శివ్. ఇదిగో అన్నయ్య, నువ్వు ఇలా అవుతావనే చెప్పలేదు. మ్యాగీ అయితే 2 డేస్ కూడా ఉండలేదు నన్ను చూడకుండా. అందుకే అన్నయ్య రాగానే నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పింది. సౌమ్య ప్లీజ్ స్టాప్ it, నీకు ఎన్నిసార్లు చెప్పాను? ఏం చెప్పాడు వదినా అని అడుగుతుంది మంజు. వచ్చే అమ్మాయి పాపకి తల్లి కాలేదని బాధపడుతున్నాడు. అలా అయితే తెలిసిన వాళ్ళని చేసుకుంటే బెటర్ అన్నాడు నరేష్. బావా చెల్లితో పాటు నువ్వు కూడా మొదలుపెట్టావా అంటాడు శివ్. మీ చెల్లి అన్నదానిలో తప్పేం లేదు. సౌమ్య ఇన్ని రోజులు ఇక్కడే ఉంది కాబట్టి 2 డేస్కి ఒకసారి వచ్చేది. మేము బెంగళూరు వెళ్తే ఎన్ని మంత్స్కి వస్తామో తెలియదు, మీరు ఒంటరి వాళ్ళు అవుతారు. సో మీ చెల్లి చెప్పినట్టు పెళ్లి చేసుకో, నేను సంబంధాలు చూస్తాను అంటాడు. ఎవరి పెళ్ళి అంటూ మ్యాగీ వస్తుంది. పిల్లల ముందు ఆ టాపిక్ ఎందుకులే అని ఆ మ్యాటర్ అక్కడితో ఆపేస్తారు అంతా. నిశాంత్ ప్రజ్వల్ ఇద్దరూ పబ్కి వెళ్ళి ఫుల్గా తాగుతూ ఉంటారు. నిశాంత్కి అక్కడ అమ్మాయిల్ని చూస్తే చిరాకు పుడుతుంది. ఏంటిరా ఫేస్ అలా పెట్టావన్నాడు ప్రజ్వల్. ఆ అమ్మాయిలను చూడరా ఎలా తాగి డ్యాన్స్ చేస్తున్నారో. నిశాంత్ నీ బాధ ఏంటిరా, అమ్మాయిలు తాగకూడదని రూల్ లేదు కదరా అంటాడు. మరి నువ్వెందుకు తాగుతున్నావు చెప్పు. నువ్వు ఇంకా పాతకాలంలోనే ఉన్నావు నిశాంత్. నీ బ్రేకప్ మ్యాటర్ అమ్మాయిలు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అనేది ఆలోచించడం ఆపేసి ఫుల్గా ఎంజాయ్ చేయంటాడు ప్రజ్వల్. హే బేబ్ అంటూ ప్రజ్వల్ దగ్గరకు ఒక అమ్మాయి వస్తుంది. హలో డార్లింగ్ అంటూ ఆమెని హక్ చేసుకుని లిప్స్ని టచ్ చేసి వదులుతాడు ప్రజ్వల్. ఆ అమ్మాయి కొంచెం సేపు మాట్లాడి వెళ్ళిపోతుంది. రే ఎంత నీ గర్ల్ ఫ్రెండ్ అయితే మాత్రం నా ముందే ఆ కిసెస్ ఏంటని కోపంగా చూస్తాడు నిశాంత్. ఓ నో, ఆమె నా ఎక్స్రా, ప్రజెంట్ ఆ అమ్మాయి కాదు అంటాడు ప్రజ్వల్. మరి కిస్ చేయడం ఏంటిరా అన్నాడు నిశాంత్. ఓ నో, మాకు బ్రేకప్ అయినా అప్పుడప్పుడు పార్టీస్కి వెళ్తూనే ఉంటాము. అవన్నీ వింటుంటే నిశాంత్కి చిరాకు వస్తుంది. మామ నువ్వు కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ని వెతుక్కో, ఎంచక్కా ఎంజాయ్ చేయ అంటాడు ప్రజ్వల్. బోర్ కొట్టినప్పుడు బ్రేకప్ చెప్పే, అంతే సింపుల్. నిశాంత్కి ఎంత తాగినా కిక్కెక్కడం లేదు. శివాని ఆమె మాటలే గుర్తొస్తాయి. Back to flashback. Saturday morning.
శివానీకి కాల్ చేస్తాడు నిశాంత్. కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అంటుంది. ఏం చేస్తున్నావు, ఫ్రీగా ఉంటే బయటకు వెళ్దామా అంటాడు. స్కూల్కి వెళ్ళాలి నేను. 9కి కదా స్కూల్, అప్పుడే దింపేస్తానులే అంటాడు నిశాంత్. నో నో నో, నేను ఈరోజు గుడికి వెళ్తాను, నేను రాను, ఈసారి ఎప్పుడైనా నీతో పాటు వస్తా, బాయ్ అంటుంది. హే ఆగు, కాల్ కట్ చేయకు, ఈవినింగ్ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, వస్తావా? మీ ఫ్రెండ్ ఏమన్నా చిన్నపిల్లోడా ఇంకా కేక్ కోసి చాక్లెట్స్ పంచడానికి? నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలకి క్లాసెస్ చెప్పడం వలన నీ మైండ్ ఇంకా అక్కడే ఆపేసావా శివాని? మా ఫ్రెండ్ పార్టీ అంటే బీర్స్ బిర్యానీస్ అవన్నీ ఉంటాయి, తాగి తందనాలు ఆడ్డమా మీ పార్టీ? అయినా అలాంటి వాటికి నన్ను రమ్మంటారే, అసలే నేను మహాభక్తురాలిని, గుడికి వెళ్తా అన్నదాంతో పబ్కి రమ్మంటారా అంది శివాని. పెట్టేయండి ఫోన్ అని కోపంగా తిట్టేసి ఫోన్ కట్ చేస్తుంది. అయ్యో దీనికి కోపం వచ్చిందే అని శివాని కోసం గుడికి వెళ్తాడు. శివాని ప్రదక్షిణాలు చేస్తుంటే నిశాంత్ ఆమె వెనకే నడుస్తాడు. ఓయ్ is is అంటూ శివానీని పిలుస్తాడు. ఎవడ్రా నువ్వు, గుడిలో సైట్ కొడుతున్నావని కోపంగా వెనక్కి తిరుగుతుంది శివాని. నిశాంత్ని చూసి కోపంతో మళ్ళీ ముందుకు నడుస్తుంది శివాని. హే ఆగు, వెళ్ళిపోతావే చూసి కూడా అంటాడు. తమరు ఏంటి దారి మరిచి ఇటు వచ్చారు, మీరు వెళ్ళే ప్లేస్ ఇది కాదేమో అంది. నువ్వు ఉన్న ప్రదేశమే నా ప్లేస్ అంటూ చటుక్కున ముద్దు పెట్టేస్తాడు శివానికి. శివాని ఏడుస్తుంది సడన్గా అలా ముద్దు పెట్టేసరికి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. అప్పుడప్పుడు ఫ్లాష్ బ్యాక్లో వాళ్ళ లవ్ స్టోరీ చిన్న చిన్న ముక్కలుగా వస్తుంది, కానీ అదే స్టోరీ అయితే కంటిన్యూ అవ్వదండి. అప్పుడప్పుడు వీళ్ళ ఫ్లాష్ బ్యాక్ వాళ్ళ లవ్ స్టోరీ ముక్కలు ముక్కలు అనేది యాడ్ అవుతూ ఉంటుంది. శివ్ పెళ్లి చేసుకుంటాడా? సౌమ్య ఒప్పిస్తుందంటారా మంజుతో పెళ్లి చేయించడానికి? ఒప్పుకుంటే ఎవరిని చేసుకుంటాడు? For more updates do follow me. Story continues. Nishant ఆలోచనలు మళ్ళీ శివాని వైపుకు మళ్ళాయంటే ఏమవుతుందంటారు? మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి స్టోరీ గురించి. And bye bye, love you all of you.